తాజాంశం చూస్తున్నాం. సీఎంతో భారత్ పెట్రోలియం కార్పొరేషన్ సీఎండీ కృష్ణకుమార్ భేటీ అయ్యారు. ఏపీలో పెట్రోల్ రిఫైనరీ పరిశ్రమ ఏర్పాటుపై సీఎంతో చర్చించారు. మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, సీఎంతో భారత్ పెట్రోలియం కార్పొరేషన్ సీఎండీ కృష్ణకుమార్ భేటీకి సంబంధించిన వివరాలేంటి?
ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి సమీక్ష సమావేశం ముగిసిన తర్వాత BPCL chairman and managing director Krishna Kumar, ఆ తర్వాత ఆ సంస్థ ప్రతినిధులు ముఖ్యమంత్రితో భేటీ అయ్యారు. సచివాలయంలో మొదటి బ్లాక్ లో ప్రస్తుతం ఈ భేటీ కొనసాగుతుంది. భారత్ పెట్రోలియం సంబంధించినటువంటి పెట్రోలియం రిఫైనరీ పరిశ్రమ ఏర్పాటుకు సంబంధించి ముఖ్యమంత్రితో ప్రస్తుతం చర్చలు అయితే కొనసాగుతున్నాయి. దాదాపుగా 60,000 కోట్ల రూపాయలతో ఈ రిఫైనరీని ఏర్పాటు చేసే అంశం పైన ఈ బీపీసీఎల్ తో ప్రస్తుతం సంప్రదింపులు అయితే కొనసాగుతున్నాయని చెప్పాలి. దీన్ని మచిలీపట్నం వద్ద ఏర్పాటు చేయాలా లేకపోతే రామాయపట్నం పోర్టు వద్ద ఏర్పాటు చేయాలన్న దానిపైన ప్రస్తుతం బీపీసీఎల్ కూడా రాష్ట్ర ప్రభుత్వంతో చర్చలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. వాస్తవానికి మచిలీపట్నం పోర్టు అలాగే రామాయపట్నం పోర్టుల నిర్మాణం కొంత జరుగుతున్న నేపథ్యంలో ప్రస్తుతం ఆ ప్రాంతంలోనే భూముల లభ్యత కూడా పెద్ద ఎత్తున ఉంది. అక్కడ మచిలీపట్నం వద్ద ఏర్పాటు చేయాలన్నదే ప్రస్తుతం బీపీసీఎల్ ప్రతిపాదనగా కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి కూడా కొన్ని వివరాలు సేకరించిన తర్వాత బీపీసీఎల్ తదుపరి నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. మచిలీపట్నం, రామాయపట్నం పోర్టులు ఎక్కడైనా సరే వివిధ ప్రాంతాలకు అనువుగా ఉండే విధంగా వారు ఏర్పాటు చేసేందుకు ప్రతిపాదనలు అయితే పరిశీలిస్తున్నట్టు మనకి సమాచారం ఉంటుంది. దీనిపై దాదాపుగా 60,000 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టేందుకు బీపీసీఎల్ ముందుకొచ్చింది.
ధనుంజయ్, ఈ బీపీసీఎల్ ఏర్పాటుకు సంబంధించి ఆ సంస్థ ప్రతినిధులు సీఎం దగ్గర అసలు ఎలాంటి ప్రతిపాదనలు తెచ్చారు? ప్రభుత్వం ఏ విధంగా స్పందించింది? ఎప్పటిలోగా వాళ్ళు ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు?
వాస్తవానికి ప్రభుత్వం నుంచి పూర్తి సానుకూలత ఉంది. భూముల లభ్యత కావచ్చు, అలాగే వారికి కేటాయింపులు, అనుమతులకు సంబంధించినటువంటి అన్ని అంశాలని సానుకూలంగా పరిష్కరించేందుకు ముఖ్యమంత్రి ఇప్పటికే ప్రాథమికంగా చర్చలు జరిపారు. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో చర్చలు జరిపేందుకు ప్రస్తుతం బీపీసీఎల్ సీఎండి కృష్ణకుమార్ బృందం సీఎంతో చర్చలు జరుపుతుంది. అయితే భూముల లభ్యత ప్రస్తుతం మచిలీపట్నం పోర్టు వద్ద భూముల లభ్యత కూడా ఉంది. అలాగే రామాయపట్నం పోర్టు వద్ద కూడా భూముల లభ్యత ఉంది. ప్రస్తుతం ఎంపీ బాలశౌరి వారందరినీ కూడా తీసుకొచ్చి ముఖ్యమంత్రితో భేటీ చేయించారు. ప్రస్తుతం అయితే ఎక్కడ ఏర్పాటు చేయాలన్న దానిపైన ప్రస్తుతం పూర్తి స్థాయిలో చర్చలు జరుపుతున్నట్టు మనకి సమాచారం ఉంది. అయితే పూర్తి స్థాయిలో అన్ని పరిశీలించిన తర్వాత డిపిఆర్ తో పాటు అన్ని అంశాలను పరిశీలించిన తర్వాత బీపీసీఎల్ ఈ పరిశ్రమని రామాయపట్నం వద్ద లేదా మచిలీపట్నం వద్ద ఏర్పాటు చేయాలన్న దానిపైన నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది.
రైట్, ధన్యవాదాలు ధనుంజయ్.